హల్చల్ నడుస్తుంది కదా టూ డేస్ నుంచి, ఎక్కడ చూసినా కూడా H one B H one B H one B అని చెప్పి. సో ఆ విషయం మీద క్లారిటీ ఇవ్వడానికి వచ్చేసాను అనమాట. సో కొత్తగా ఈ వీడియో చూస్తారు కాబట్టి హాయ్ అండి, నా పేరు శివాని, నేను ఇప్పుడు యూఎస్లో ఉంటున్నాను. నేను నా మాస్టర్స్ చేయడానికి యూఎస్ వచ్చాను. అండ్ ఈ video is purely based on the facts, ఏదైతే proclamation సైన్ అయిందో సో దాని గురించి అనమాట. So let's begin the show. ఏం జరిగింది ఇక్కడ? ఫ్రైడే రోజు ప్రెసిడెంట్ ట్రంప్ ఒక proclamation మీద సైన్ పెట్టారనమాట. అందులో ఏముంది? ఇప్పటి నుంచి ఎంప్లాయర్ అంటే కంపెనీ ఒక ఎంప్లాయీకి స్పాన్సర్ చేయాలి అనుకుంటే ఇక్కడ యుఎస్ గవర్నమెంట్కి hundred K dollars every year కట్టాలి అని చెప్పి చెప్పారు. ఆ ఒక్క న్యూస్ వల్ల మొత్తం హల్చల్ స్టార్ట్ అయింది. ఎంత హల్చల్ చేసేసారు అని అంటే, వాళ్ళు ఇక్కడ అసలు సాటర్డే సండే ఎవ్వరు వర్క్ చేయరు, అలాంటిది సాటర్డే రోజు వాళ్ళు వర్క్ చేసి ఒక నోట్ రిలీజ్ చేసేటట్టు చేశారు. సో అంత హల్చల్ చేశారనమాట. అట్లుంటుంది మనతోని. సో ఇప్పుడు వాళ్ళు ఆ నోట్ రిలీజ్ చేయడం వల్ల మనకి కొన్ని క్లారిటీస్ వచ్చాయన్నమాట. అవేంటి అనేది మనం మాట్లాడుకుందాము. సో ఫస్ట్ థింగ్, ఆ hundred K dollars every year కట్టాలి అని ఏదైతే అన్నారో అది ఎవ్రీ ఇయర్ కాదు, that's just a one time payment. ఇప్పటి నుంచి హెచ్ వన్ బి స్పాన్సర్ చేయాలి అనుకుంటే కంపెనీ వాళ్ళు ఇక్కడ యుఎస్ గవర్నమెంట్కి హండ్రెడ్ కే డాలర్స్ పే చేయాలన్నమాట. ఇది ఫస్ట్ క్లారిటీ. సెకండ్ థింగ్ ఏంటంటే, గైస్ రిలాక్స్, ఇది ఆల్రెడీ హెచ్ వన్ బి ఉన్న వాళ్ళకి or else H one B extension plan చేసుకునే వాళ్ళకి, రినీవల్స్కి, ఆర్ ఎల్స్ ఇప్పుడు స్టాంపింగ్ వెళ్ళిన వాళ్ళకి, ఆర్ ఇక్కడ నుంచి వెకేషన్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాలి అనుకున్న వాళ్ళకి ఎవ్వరికి ఇది అప్లికేబుల్ కాదు. It's very clear that this is not applicable for all these people అనమాట. సో అందరూ రిలాక్స్ అయిపోండి. ఇది second clarity. So third clarity ఏంటి? ఖచ్చితంగా ఇప్పుడు నుంచి outside of the country అంటే ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఇండియాలో ఉండి జాబ్ చేస్తున్నాను, నా కంపెనీ నన్ను యూఎస్కి ఆన్ సైట్కి పంపాలనుకుంటుంది హెచ్ వన్ బి పిటిషన్ వేసి. సో అలా నన్ను నా కంపెనీ పంపించాలి అనుకుంటే నా పిటిషన్ మీద నా కంపెనీ యుఎస్ గవర్నమెంట్కి హండ్రెడ్ కే డాలర్స్ పే చేయాలి. అలా పే చేస్తేనే నా అప్లికేషన్ అనేది ముందుకు వెళ్తుంది. That doesn't mean that నాకు వీసా అప్రూవ్ అవుతుందని కాదు, it means that నా అప్లికేషన్ ముందుకు వెళ్తుంది అని చెప్పి. సో జస్ట్ అప్లికేషన్ ఫీ మాత్రమే హండ్రెడ్ కే డాలర్స్ పెట్టారనమాట. సో నెక్స్ట్ ఫిజికల్ ఇయర్లో ఎలాగో లాటరీ లాటరీ వేస్తారు కాబట్టి ఎవరైనా outside of the country ఎవరైనా ఎంప్లాయీని యూఎస్కి పంపించాలి హెచ్ వన్ ఏసీ అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఈ రూల్ అప్లికేబుల్ అవుతుంది. So this is the third clarity. So fourth question ఏంటంటే, నాకు తెలిసి F one students, O P T, STEM ఓపీటీలో ఉన్న వాళ్ళకి ఉన్న బిగ్గెస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఒకవేళ ఇప్పుడు స్టెమ్ ఓపీటీ కానీ ఓపీటీలో ఉన్న వాళ్ళు నెక్స్ట్ ఇయర్ వాళ్ళ ఎంప్లాయర్ వాళ్ళకి స్పాన్సర్షిప్ ఇద్దామనుకొని పిటిషన్ వేస్తే విత్ ఇన్ the country వాళ్ళకి అప్లికేబులా ఈ రూల్ అంటే, Guys, ఈ విషయం మీద ఇంకా క్లారిటీ లేదు. ఎవరైతే ట్రంప్ అసిస్టెంట్ ఉన్నారో తను ట్విట్టర్లో ఒక ట్వీట్ పెట్టింది. అందులో she mention this is not applicable for the current visa holders అని పెట్టింది. But what current visa holders అనేది we don't have the clarity. అంటే ఆల్రెడీ ఒక వీసా మీద ఉండి వాళ్ళు చేంజ్ ఆఫ్ స్టేటస్ చేసుకోవచ్చా అనేది we don't know. So మనం విత్ ఇన్ the country ఉన్నాం కాబట్టి this is అప్లికేబులా కాదా అనేది we just have to wait for the clarity. ఆ క్లారిటీ ఇంకొక టూ త్రీ డేస్ ఆగితే మనకు తెలిసిపోతుంది. అండ్ ఓపీటీ కానీ స్టెమ్ ఓపీటీ కానీ ఎఫ్ వన్ స్టూడెంట్స్కి ఆబ్వియస్లీ టైం ఉంటుంది. So let's just wait. ఆ నెక్స్ట్ ఫిస్కల్ ఇయర్ వచ్చే వరకు మనకి చాలా మంచి క్లారిటీ వస్తుంది. అండ్ ఏం చేయొచ్చు అనే దాని మీద కూడా మనకు తెలుస్తుంది కాబట్టి మనం వెయిట్ చేద్దాం. అండ్ ఈ విషయం మీద few people are saying that this is not applicable because we're within the country, and few are saying that this is applicable because మనం కొత్త పిటిషన్ హెచ్ వన్ బికి వేస్తున్నాం కాబట్టి అని అంటున్నారు. బట్ ఆఫీషియల్గా దీని మీద ఎక్కడ ఏం రాసి లేదు. అంటే ఇది అప్లికేబుల్ అని కూడా వాళ్ళు మెన్షన్ చేయలేదు, ఇది అప్లికేబుల్ కాదు అని కూడా వాళ్ళు మెన్షన్ చేయలేదు. So let's just relax and wait for the update from the government అనమాట. అంతకుమించి మనం ఏం చేయలేము. అండ్ ఒకవేళ మీ దగ్గర ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి విత్ సోర్సెస్ ప్లీజ్. సో అంతే అనమాట. So this is the clarity. And నాకు తెలిసి ఈ వీడియోతోని ఆల్మోస్ట్ ఆల్ కేటగిరీస్ వాళ్ళకి క్లారిటీ వచ్చేసి ఉంటుంది. అండ్ జస్ట్ వన్ సెకండ్, ఒక్క ఫ్రస్ట్రేషన్ ఉంది నాకు, ఒకటి అర్థం కావట్లేదు. ఎంతమంది ఇండియాలో కూర్చొని ఏదేదో వీడియోస్ చెప్తున్నారు, ఏదేదో వీడియోస్ చేస్తున్నారు, తమ్నేల్స్ పెడుతున్నారు. గైస్, ట్రంప్ ఏమైనా కాల్ చేసి చెప్పాడా మీకు ఇండియాకి వచ్చేస్తాము, అదేంటి America is not not a dream anymore, ఏదేదో పెడుతున్నారు గైస్. గైస్ కొంచెం చిల్లవండి, ఛాన్స్ దొరికిందని చెప్పి ఇంకా వీడియోలు పెట్టేయడమేనా? మీరు బాగానే ఉన్నారు. ఇండియా నుంచి కాల్స్ పొద్దున్న నుంచి ఏమైంది హెచ్ వన్కి ఇలా అయిపోయిందంటే ఇంకా నువ్వు హెచ్ వన్కి పనికిరావా అంటున్నారు గైస్. ఓపిక, బ్రీత్ బ్రీత్ తీసుకుందాం. మనకు కూడా తెలియదు, ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఇంకా ఏం క్లారిటీ లేదు. ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం క్లారిటీ వస్తుంది. సో మనం ఏదో డెసిషన్స్ తీసేసుకొని పేరెంట్స్ని ప్యానిక్ చేయడం కన్నా let's just wait and see what will happen. అంతేగాని మీ వీడియోస్ చూసి మా పేరెంట్స్ ప్యానిక్ అయిపోయి please guys don't do this. So guys, ఈ వీడియో యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కామెంట్ కూడా చేయండి మీకు ఏదైనా న్యూస్ తెలిస్తే. Thank you for watching this video. Bye bye.